అనంతరం మీడియాతో మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. ఈ సందర్భంగా మత్స్యకార భరోసా కింద మత్స్యకారులు 20,000 రూపాయలు సాయం అందించనున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 26 నుంచి ఈ కార్యక్రమం అమలు చేయనున్నట్లు తెలిపారు.
నెట్ పోతే పార్షియల్ డ్యామేజ్ 9,000. Net full boat, no, fishing boat with net partial damage 9,000. Fishing boats non motorized with net full damage అయితే 20,000. Fishing boats with nets full damage motorized 25,000.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ పర్యటిస్తున్న